హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను పొడుగు వంకాయలతో ఫ్రై రెసిపీ చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం గుత్తొంకాయతో ఎలా అయితే పొడి పెట్టి ఫ్రై చేసుకుంటామో ఈ పొడుగు వంకాయలతో అంతకు మించి టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఈ పొడుగు వంకాయలతో ఫ్రై రెసిపీ ట్రై చేయండి. దీనికోసం అయితే ఇక్కడ నేను ముందుగా ఒక అరకిలో దాకా ఇలా పొడుగు వంకాయల్ని తీసుకున్నానండి. వాటిని బాగా పెద్ద వంకాయలు అయితే గనక ఒక్క కాయని రెండు భాగాలుగా కట్ చేయండి. అదే ఇలా చిన్న సైజులో అయితే గనక వంకాయని 4 భాగాలుగా కట్ చేసేసి ఇలా కొద్దిగా ఉప్పు వేసిన వాటర్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా అన్ని వంకాయల్ని కూడా ఇలాగే కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్లోకి స్టఫింగ్ కోసం ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక చిన్న కప్పు దాకా పల్లీలను తీసుకోవాలండి. ఇక్కడ నేను పల్లీలు ఆల్రెడీ ముందుగానే వేయించిన పల్లీలండి. మీరు పచ్చి పల్లీలు అయితే గనక ముందుగా కొద్దిగా వేయించుకుని తీసుకోండి. తర్వాత అదే కప్పుతోనే ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు అలాగే ఒక కప్పు దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు అయితే గనక పల్లీలు ఎండు కొబ్బరి ముక్కలు రెండూ కూడా వేయించి తీసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. అలాగే ఈ కూర కారానికి తగినట్టుగా ఇక్కడ 3 టీ స్పూన్ల దాకా కారం వేసుకోవాలండి. బాగా స్పైసీగా తినేవాళ్ళైతే ఇంకొక టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకుని ఇప్పుడు ముందుగా ఈ పల్లీలు ఎండు కొబ్బరి వీటన్నిటిని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ముందుగా పల్లీల్ని వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా ఉల్లిపాయలని తీసుకోవాలి. అన్నీ నేను చిన్న సైజులో ఉన్న కప్పుతోనే చూపిస్తున్నానండి. తర్వాత కొద్దిగా పుదీనాని ఇలా చక్కగా శుభ్రంగా కడుక్కుని వేసుకోవాలి. అలాగే 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలండి. ఇక్కడ మీకు వెల్లుల్లి ఫ్లేవరు బాగా ఎక్కువగా కావాలి అంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకుని వీటిని కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ లేకుండానే బాగా మెత్తగా పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. దానికోసం స్టవ్ వెలిగించి ఇలా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత వాటర్ మొత్తం పిండేసి ఇలా వంకాయల్ని వేసుకోవాలి. ఇక్కడ వంకాయల్ని డీప్ ఫ్రై చేసుకునే ముందు ఆయిల్ని బాగా కాగించాల్సిన అవసరం లేదండి. స్టవ్ వెలిగించి బాండీలో ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి వెంటనే వంకాయ ముక్కల్ని వేసేసుకుంటే మనకి ఆయిల్ అనేది స్టవ్ పైన కానీ మీద ఎక్కడా చిందకుండా ఉంటుందండి. మనం వంకాయల్ని వేసేసుకున్న తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవచ్చు. అప్పుడు మనకి ఆ తడి వాటర్ పడి మనకి ఆయిల్ అంతా ఎక్కడ పడకుండా ఉంటుందండి. ఇక్కడ వంకాయ ముక్కలన్నీ ఆయిల్లో చక్కగా మెత్తగా వేగిపోయాయండి. ఇవి పైన చక్కగా క్రిస్పీగా ఉంటాయి. అలాగే లోపల కూడా మనకి వంకాయ ముక్కలు చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇలా ప్యాన్లో ఆయిల్లో పట్టినన్ని మాత్రమే వంకాయ ముక్కల్ని వేసుకుని వేయించుకోండి. అలాగే మిగిలిన వంకాయ ముక్కల్ని కూడా ఇలాగే వేయించుకోండి. తర్వాత ఇక్కడ అదే ఆయిల్లోనే 1 టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టీ స్పూను మినపప్పు, 1 టీ స్పూను ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని పోపుని వేయించుకోవాలండి. మీకు ఇక్కడ ఆయిల్ బాగా ఎక్కువ ఉంది అంటే కనుక కొద్దిగా ఆయిల్ని తీసేసి కర్రీకి సరిపడా కావాల్సిన ఆయిల్ని మాత్రమే ఉంచుకోండి.
ఇక్కడ పోపు చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక చిన్న కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలాగే వేయించుకుంటూ పచ్చివాసన పోయి మనకి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేగాలండి. ఇది ఫ్రై రెసిపీ కాబట్టి ఉల్లిపాయలు మనకి ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలి. ఇలా ముద్దలాగా ఉంటుందండి. గ్రైండ్ చేసుకునే ముందే మీరు వాటర్ కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ముందుగా పల్లీలు గ్రైండ్ చేసేసుకుంటే తర్వాత ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకుంటే మనకి చక్క ముద్దలాగా గ్రైండ్ అయిపోతాయి. పల్లీలు కూడా మనకి మధ్యలో ఎక్కడ తగలకుండా చక్క మెత్తగా గ్రైండ్ అవుతాయండి. ఈ ముద్దను కూడా వేసేసుకుని ఈ ఆయిల్లో చక్కగా ఒక్క 2 నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన ఏమీ లేకుండా చక్కగా వేయించేసుకోవాలి. ఇక్కడ ఒకసారి రుచి చూసి ఉప్పు కానీ కారం కానీ ఏది తగ్గినా కూడా ఇప్పుడు కలుపుకోవచ్చండి. ఇలా మనం వేసిన ముద్ద కూడా బాగా వేగిపోయిన తర్వాత అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఈ ముద్ద వేగిన తర్వాత మనం వెంటనే వంకాయలు వేసేసుకుంటే మనకి వంకాయ ముక్కలకి మసాలా అంతా పట్టదండి. అందుకని కొద్దిగా మాత్రమే వాటర్ని వేసుకోవాలి. అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని మాత్రం వేసుకుని ఒకసారి మొత్తం వేయించుకోవాలండి. ఇలా కొద్దిగా మనకి పల్చగా అయిన తర్వాత అప్పుడు మనం వేయించి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకుని ఈ మసాలా అంతా వంకాయ ముక్కలకి పట్టుకునేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. మనం వాటర్ వేయకుండా అలాగే కలిపితే ఏంటంటే మనకి ముద్దలాగా ఉండిపోయి వంకాయ ముక్కలకి అంతా పట్టుకోదండి. అందుకని కొద్దిగా మాత్రమే వాటర్ని వేసుకుని చక్కగా ఈ మసాలా అంతా ముక్కలకి పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకుని ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా వేగిపోతాయండి. అంతా కూడా మనం వేసిన మసాలా కూడా వంకాయ ముక్కలకి అంతా పట్టుకుని చక్కగా వేగుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక 5 నిమిషాల తర్వాత చూసారు కదా, మనకి పొడుగు వంకాయలతో ఫ్రై తయారైపోయిందండి. మనకి ఇది కంప్లీట్గా ఫ్రై లాగా ఉండదు. మనకి చక్కగా అన్నంలో కలుపుకోవడానికి కొద్దిగా గ్రేవీ టైప్లో కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇందులో మనం ఎలాంటి మసాలాలు కూడా ఏమీ వేసుకోలేదండి. ఒక్క వెల్లుల్లిపాయ మాత్రమే వేసుకున్నాము. చక్కగా తినటానికి తక్కువ మసాలాలతో చాలా బాగుంటుందండి. ఏ ఫ్లేవరు కూడా మరీ ఎక్కువగా కాకుండా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పొడుగు వంకాయలతో కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు ఒక్కసారి చివర్లో కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది. గుత్తొంకాయతో మనం ఫ్రై చేసుకుంటే ఎంత రుచిగా ఉంటుందో అంతకు మించిన రుచి ఉంటుందండి ఈ పొడుగు వంకాయలతో ఫ్రై అయితే కనుక. అందులో ఉన్న మసాలా పొడి కూడా మనకి అన్నంలోకి కలుపుకుని తినటానికి చాలా బాగుంటుంది. అలాగే మనం డీప్ ఫ్రై చేసినా కూడా వంకాయలు అనేది ఎక్కడా విడిపోకుండా చాలా బాగుంటాయండి. ఇలా పొడుగు వంకాయలతో ఫ్రై చేసుకున్నప్పుడు పక్కన రసం కూడా ఉంటే ఇంకా బాగుంటుందండి. చక్కగా వేడివేడి అన్నంలోకి ఇలా వంకాయ ఫ్రై చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కమెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.